ఈ యొక్క పోటీలో పాల్గొనడానికి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ క్రీడల్లో స్నేహభావాన్ని పెంపొందించుకొని అందరూ కూడా శాంతియుతంగా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా మరి మీ ఎంపైర్కి కానీ మిగతా అందరూ కూడా సహకరించుకుంటూ మరి అందరూ కూడా ఉండాలని చెప్పేసి క్రీడాకారులందరూ కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా వాస్తవంగా ఈ సంక్రాంతి కొత్త సంవత్సరంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలన్నటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడలను ప్రోత్సహించడం ద్వారా ఈ ప్రభుత్వం ఇవాళ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్రారంభించడం, తద్వారా అనేక మంది యువతి యువకులను మరి వచ్చేటువంటి ముఖ్యమంత్రి గారు ఒక శపథం చేసినారు. వచ్చే మన ఏమంటారు దాన్ని? ఒలింపిక్ ఒలింపిక్ గేమ్లో భారతదేశం నుంచి ఒక పథకం కూడా మనకు రాలేదు, బంగారు పథకాన్ని బాధపడ్డాడు. బాధపడి మన దేశంలో తెలంగాణ రాష్ట్రం నుంచే వచ్చేటువంటి ఒలింపిక్ లో క్రీడాకారులను తయారు చేయాలన్నటువంటి గొప్ప లక్ష్యం మన రేవంత్ రెడ్డి గారిది. అందుకే మొన్న మీరు చూశారు, తను స్వయంగా ఫుట్బాల్ ఆటగాడు, ఫుట్బాల్ ఆడినాడు. అందుకనే క్రీడలను ఎక్కువ ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా దేవరకొండ ప్రాంతం, ఇంతకుముందే మా అమ్మాయి ఏం పేరు ఉదీప జాదవ్, ఉదీపన జాదవ్, సో మా భిక్షపతి బిడ్డ అమ్మాయి, అంటే సింగరాజపల్లి తండా. సో ఆ అమ్మాయి వాళ్ళ నేషనల్ ఆడింది కబడ్డీ. సో ఆ కంగ్రాట్స్. అందుకనే మన నియోజకవర్గం నుంచి ఇరవై మంది క్రీడాకారులు ఇవాళ కబడ్డీ ఆడినని చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నది. అందుకనే ఇటువంటి ఆ నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారులను అందరూ కూడా వెలికి తీయాలన్నటువంటి ఆలోచనతో, అందుకే క్రీడాకారులను ప్రోత్సహించి వాళ్ళ ఆరోగ్యంగా మానసికంగా అనే యువత ఇవాళ అనేకమైనటువంటి చెడు అలవాట్లకు బానిస అయిపోకుండా ఉన్నటువంటి కాపాడడానికే ఈ మా యొక్క ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఇవాళ ఇది నియోజకవర్గ స్థాయిలో మాత్రమే పెట్టినాం. నెక్స్ట్ సమ్మర్ క్యాంప్ తెలంగాణ రాష్ట్రం నుంచి మరి తెలంగాణ రాష్ట్ర కబడ్డీ టోర్నమెంటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కప్పు పేరు మీద, సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద తెలంగాణ రాష్ట్ర కబడ్డీ టోర్నమెంటు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా క్రికెట్ టోర్నమెంట్ కూడా రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం కప్పుని త్వరలోనే రాష్ట్ర స్థాయిలో దేవరకొండలో నిర్వహిస్తామని చెప్పి మరొకసారి క్రీడాకారులందరూ కూడా ప్రోత్సహిస్తున్నాం. అదేవిధంగా పదిహేడో తారీఖు నుంచి ప్రభుత్వం చేపట్టే గ్రామీణ స్థాయి నుంచి ఇదేమో ప్రైవేట్గా మేము మరి సంక్రాంతి సందర్భంగా నిర్వహించాలని ఆలోచన చేసినాం. ప్రభుత్వం కూడా ప్రభుత్వం తరపున ప్రతి గ్రామం నుంచి సంబంధిత పీటీలు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఎంపీడీఓలు కోఆర్డినేట్ చేసుకొని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రభుత్వం ప్రోత్సహించే విధంగా రేపు పదిహేడో తారీఖు నుండి ముందు గ్రామాలు, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి నియోజకవర్గం, నియోజకవర్గం నుంచి జిల్లాకు ఆడే విధంగా ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అందులో కూడా అందరూ కూడా పాల్గొనే కూడా పీటీలు అందరూ కూడా ఎక్కడికక్కడ గ్రామాల్లో వారిని ప్రోత్సహించి ఈ ప్రభుత్వం నిర్ణయించిన ఆ కార్యక్రమంలో కూడా భాగస్వాములై వారిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా నేను ఇవాళ ఈ క్రీడలను మీతో నాతో ఉన్నటువంటి నేను నా తరం ఒకటి, నాకంటే చిన్నవాళ్ళు చాలా వయసులో అయిపోయారు. నాకు యాభై మూడు సంవత్సరాలు, ఇప్పుడున్న పిల్లలంతా కూడా పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల వయసులో యువకులు ఉన్నారు. ఇవాళ నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసినాను, ఈ స్టేజ్ మీద ఉన్నారు పది మంది ఉన్నారు. ఇప్పుడు అందరు నిల చేతులు లేపరు ఎవరెవరు యువకులు సర్పంచ్ లేని వాళ్ళు అంటే ఎవరు అందరు కూడా యువకులైనారు. నాకు తెలిసి డెబ్బై నుంచి డెబ్బై శాతం పైన ఇవాళ ప్రతి గ్రామంలో యువకులు ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారు. అంటే వాళ్ళు రావడానికి కూడా మీరే కారణమైనారు. యువకులే ఇవాళ యువకుల్ని మరి ప్రోత్సహించే విధంగా ఇవాళ రాజకీయాల్లో కూడా ప్రోత్సహిస్తున్నారు. అందుకనే క్రీడల్లో కూడా మీతో నాకున్నటువంటి జ్ఞాపకం, అందుకనే ఇవాళ అభిలాష్ని మీతో అందరికీ చనువుగా దగ్గరగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువకునికి వాళ్ళ అవసరం ఈ క్రీడల్లో ప్రోత్సహించడానికి, వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళ యొక్క సమస్యను నా వరకు కొంతమంది రాకపోవచ్చు, నాకు చెప్పలేకపోవచ్చు, వాళ్ళ వయసు రీత్యా వాళ్ళ కొంత అడ్డంకులు రావచ్చు. అందుకనే ఇవాళ ఒక మీకు యువకునికి మీతో మీ సమస్యలను కానీ గ్రామాల్లో ఉన్నటువంటి యువకులకి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే వాళ్ళ ప్రోత్సాహితంగా ఉంటుందో ఆ విధంగా ఏర్పాటు చేయడానికే ఈ క్రీడల ముందుకు తీసుకోవాలని ఇవాళ నా కుమారుని మీకు అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో నేను కానీ మా సతీమణి నేను చాలా కార్యక్రమాల్లో ఈ రోజు చెప్తాను, చాలా కార్యక్రమాల్లో బిజీ ఉండడం వల్ల ఒక్కోసారి ఎక్కడైనా ఫంక్షన్లకు, పెళ్లిలకు, ఇతరతర కార్యక్రమంలో రాలేక పాల్గొనకపోవచ్చు. అందుకే చాలా మంది అడ్డవుతున్నాం. ఈ రోజు నుంచి భవిష్యత్తులో నేను ఏదైనా అసెంబ్లీ సమావేశాలు నడిచినప్పుడు కానీ లేకపోతే రాష్ట్ర స్థాయిలో ఏదైనా ప్రోగ్రాంలలో మీటింగ్లలో ఉండో రాలేకపోతే ప్రతి పెళ్లికి మిగతా ఏ కార్యక్రమమైనా నా కుమారుడు నా సతీమణో తప్పకుండా మీ మీ కార్యకర్తలు కానీ ఎవరు పెళ్లిలకైనా ఏ కార్యక్రమంలో ఇచ్చే విధంగా దాన్ని ప్లాన్ చేసుకొని మా కుటుంబం అంతా ఈ నియోజకవర్గ ప్రజలకు, యువకులకు, ఈ ప్రాంతానికి రుణపడి ఉంటాం. మా జీవిత కాలం అంతా కూడా మీ సేవ చేయడానికి నా అదృష్టం. మీరందరూ ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పకుండా మీ కుటుంబంలో ఒక సభ్యులుగా, మీ కుటుంబ సభ్యులు మేమందరూ కూడా ఈ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి పౌరుడు, అదేవిధంగా ప్రతి యువకుడు, ప్రతి సోదరుడు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీ కుటుంబంలో మేము ఒక సభ్యులం, మా కుటుంబంలో మీరు మాతో ఒక సభ్యులుగా ఈ నియోజకవర్గాన్ని చూసుకునేటువంటి గురుతరమైన బాధ్యత నాది. అందుకే ఆ విధంగా ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా ఎవరెవరైతే జాతీయ స్థాయిలో కానీ, కబడ్డీలో కావచ్చు, క్రికెట్లో కావచ్చు, స్పోర్ట్స్ లో కావచ్చు, ఏ రకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పీడీలందరినీ కూడా కూర్చోబెడతారు ఒకరు. ఏ ఏ స్కిల్స్ మన మన పిల్లలు మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో తప్పకుండా మిమ్మల్ని ప్రోత్సహించి ఇక్కడి నుంచి జాతీయ స్థాయిలో ఆడే వాళ్ళ వరకు కూడా అన్ని రకాలను చూసుకునేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూనే, తప్పకుండా ఇవాళ మన స్కూళ్ళలో లేకపోతే రకరకాల కార్యక్రమాల్లో మనకు గ్రౌండ్ లేక, అదేవిధంగా స్టేడియం లేక ఇబ్బంది పడుతున్నాం. త్వరకుండానే తప్పకుండా ఇక్కడ ఒక ఇంటర్ ఇండోర్ స్టేడియంని ఈ దేవరకొండ పట్టణంలో ప్రారంభించబోతున్నాం. త్వరలోనే ప్రారంభిస్తాను, మంజూరు చేస్తాను. దాంతో పాటుగా అక్కడ ఉన్న స్టేడియం ని కూడా మరి దాన్ని మనకు పనికొచ్చే విధంగా ఏర్పాటు చేయబోతున్నాం. క్రీడాకారులను వెలికి తీసి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మందిని ఆడే విధంగా చూసేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్రీడలు ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి దయచేసి వేరే కార్యక్రమాలు లేకుండా వెంటనే ప్రారంభించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, thank.